జీడికల్కి సంబంధించినటువంటి వార్త చూద్దాం ఒకసారి. జీడికల్ ప్రస్తుతానికి జనగామ జిల్లా, ఉమ్మడి జిల్లా. ఇదివరకు వరంగల్ ఉమ్మడి జిల్లా ఉండే, ఇప్పుడు జనగామ జిల్లా లింగాలఘనపూర్ మండలం, స్టేషన్ గన్పూర్ కాన్స్టిట్యున్సీ లింగాలఘనపూర్ మండలం జీడికల్ గ్రామంలో ఈరోజు పెద్ద ఎత్తున అక్కడ ఒక జాతర, అక్కడ కళ్యాణం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దానికి సంబంధించిన విషయం ఒకసారి మనం మాట్లాడుకొని తర్వాత అసలు వార్తల్లోకి వెళ్దాం. చూద్దాం ఇక్కడ మరి ఏంటి ప్రత్యేకత అన్నప్పుడు జీడికల్, ఇది జీడికల్ ఆలయం. జీడికల్ ఆలయంలో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఏంటి ప్రత్యేకత అన్నప్పుడు జీడికల్లో శ్రీరాముడు పాదం మోపిండు అనే ఆనవాళ్ళు అక్కడ కనబడతాయి మనకు. లేడీని, బంగారు లేడిని, అంటే సీత అడిగినటువంటి బంగారు లేడిని బాణం వేసుకుంటూ తరుముకుంటూ తరుముకుంటూ భద్రాచలం నుండి ఆయన వస్తున్న క్రమంలో అడవులలో ఈ జీడికల్ దాకొచ్చి జీడికల్లోనే ఆ బంగారు లేడిని, మాయలేడిని కొట్టినట్టు మనకు చరిత్ర చెబుతున్నది. సరే, మరొక్కసారి ఈ జీడికల్ ప్రత్యేకత, జీడికల్ అసలు ఏం జరుగుతుంది, ఎట్లా అక్కడ ఉత్సవం జరుగుతుంది, రాముడు ఏం చేసిండు, ఇక్కడ అడుగు ఎందుకు పెట్టిండు, అన్ని అంశాలు కూడా మనం చాలా వివరంగా తక్కువ టైంలో ఎక్కువ ముచ్చట పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి చూద్దాం. ఇక్కడ మనకు దేవుడు కనపడుతున్నాడు, మూల విరాట్. ఇక్కడ మనం చూసినట్లయితే లోపల ఇందులోకి వెళ్ళి లోపలికి పోయినప్పుడు ఇక్కడ మనకు తాబేళ్లు కనబడతాయి, నామాలతో ఉండేటువంటి తాబేళ్లు కనబడతాయి. సో మూల విరాట్ ఇక్కడ ఉండేటువంటి దేవుడు. రైట్, ఒక్కసారి చూద్దాం. జీడికల్లో పాదం మోపిన శ్రీరాముడు, వనవాసం మాయలేడి సంహారం ఇక్కడే. ఒక్కసారి చూద్దాం. ఇగో లేడి బండ వద్ద రాముడు నడియాడిన పాదముద్రలు మనం చూస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి వివరాలు మనం చెప్పుకుందాం ఒకసారి చదివిన తర్వాత. ఏటా 2 పర్యాయాలు కళ్యాణం వీరాచల ప్రత్యేకం. 2 సార్లు కళ్యాణం అవుతుంది ఇక్కడ. ఎక్కడైనా ఒక్కసారే కళ్యాణం చేస్తారు, కానీ ఈ భద్రాచలంలో భద్రాద్రి రాముడికి 2 సార్లు. ఒకటి శ్రీ సీతారామ నవమి రోజు ఒకసారి కళ్యాణం చేస్తే, ఒకసారేమో ఈరోజు కార్తీక మాసంలో మళ్ళొకసారి కళ్యాణం జరుగుతుంది. చూద్దాం. మరో భద్రాద్రిగా పేరుగాంచిన జీడికల్. భద్రాచలం రామాలయం తర్వాత ఇక్కడ ఈ ప్రాంతంలో అంటే తెలంగాణలోనే భద్రాచలం తర్వాత రాముడు ఎక్కువ జనాలు వచ్చేది ఎక్కడంటే మనకు జనగామ జిల్లా అయినప్పటికీ యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నుంచి కూడా పోయే అవకాశాలు ఉంటాయి. సో అక్కడ ఒక పెద్ద జాతరలాగానే ఒక 5-10 రోజులు 15 రోజుల దాకా జాతరలాగా జరుగుతుంది. కార్తీక మాస తిరుకల్యాణ మహోత్సవం జరుగుతుందట. ఒకసారి మొత్తం మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. శ్రీ సీతాదేవి లక్ష్మణ సమేతుడుగా శ్రీరాముడు త్రేతాయుగంలో అరణ్యవాసం చేస్తుండగా పర్వతరాజు కుమారుడు వీరుడు భద్రుడు కందమూలాలను భుజిస్తూ తపస్సు చేశారట.
వారి తపస్సును మెచ్చి ప్రత్యక్షమైన శ్రీరాముడు వీరుడి కోరిక మేరకు వీరాచల రాముడిగా జీడికల్లో, భద్రుని కోరిక మేరకు భద్రాచలం రాముడిగా భద్రాచలంలో వెలిసినట్లు ఇతిహాస పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. జీడిగుండం పాలగుండాలకు పాపాల నుంచి విముక్తిని ప్రసాదించే విశిష్టమైన ప్రత్యేకత సంతరించుకుంది. ఈ గుండంలో స్నానమాచరించే భక్తులకు మోక్షం లభిస్తుందని నమ్మకం. జీడికల్ విశిష్టతపై ఆంధ్రజ్యోతి ప్రత్యేక కథనం రాసింది, ఒకసారి చూద్దాం. లింగాల గణపురం రాష్ట్రంలో మరో భద్రాద్రిగా పేరుగాంచింది జీడికల్ వీరాచలం. తండ్రి మాట జవదాటని శ్రీరాముడు త్రేతాయుగంన వనవాస సమయంలో సేదదీరిన పుణ్యక్షేత్రం ఈ జీడికల్ వీరాచలం. ఇప్పుడు ఈ పుణ్యస్థలమే లక్షలాది భక్తుల జనుల గుండెల్లో కొంగు బంగారమయ్యింది. జీడికల్ పుణ్యక్షేత్రం దైవశక్తికి ప్రతిరూపంగా సకల చరాచర ప్రాణకోటికి పంచభూతంగా భక్తి భజనలతో ఆధ్యాత్మికతను సంతరించుకుంటుంది. శ్రీరామనవమితో పాటుగా కార్తీక మాస పునర్వసు నక్షత్రాన దేశంలోనే మరెక్కడా లేని విధంగా రెండోసారి కూడా కళ్యాణం జరగడం వీరాచల క్షేత్ర ప్రత్యేకత. నేడు తిరుకల్యాణ మహోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. రెండు సార్లు కళ్యాణం చేసుకునేటువంటి ఏ దేవుడు భారతదేశంలో లేడు. ఒక భద్రాచలంలోనే శ్రీ సీతారామస్వామి ఉన్నాడు. స్థల పురాణం ఏం జరుగుతుంది, ఆ స్థలం ఏంటి మరి ఒకసారి చూసి మొత్తం. త్రేతాయుగంలో భీమసేనుడు, చంద్రసేనుడు అనే రాజులు రాజ్య విస్తరణ కాంక్షతో యుద్ధ క్షేత్రానికి దిగుతారు. ఆ సమయంలో ప్రత్యర్థి చేతిలో చంద్రసేనుడు సంవరింపబడి భీమసేనుడు అజేయుడిగా నిలుస్తాడు. అయితే యుద్ధ సమయంలో వీరమరణం పొందిన చంద్రసేనుడి భార్య చంద్రవతికి బాలచంద్రుడు, బాలచంద్రిక కవల పిల్లలు ఉన్నారు. దీంతో బబ్రువాహనుడు అనే చంద్రసేనుడి అనుచరుడు బాలచంద్రుని సొరంగ మార్గం ద్వారా అరణ్యంలోకి తీసుకెళ్లగా అక్కడే ఉన్న బాలచంద్రికను భీమసేనుడు తీసుకెళ్లి పెంచి పోషిస్తాడు. అయితే బాలచంద్రిక పెళ్లీడుకు రాగా భీమసేనుడు స్వయంవరం ప్రకటించడంతో ఇన్నాళ్ళు అరణ్యంలో పెరిగిన బాలచంద్రుడు స్వయంవరంలోకి పాల్గొంటాడు. అయితే బాలచంద్రిక స్వయంవరంలో పాల్గొన్న బాలచంద్రుడి అందచందాలను మోహించి పూలహారాన్ని మెడలో వేసి పరిణయమాడుతుంది. అయితే వారిద్దరూ ఏకగర్భ సంతానులు కావడంతో వారు ధరించిన పూలహారాలు, వస్త్రాలు, తరువులన్నీ జీడి నలుపుకు మారిపోవడంతో అతిరథ మహారాజులు, రాజులు అందరూ నిశ్చేష్టులవుతారు. అదే సమయంలో ఏకగర్భ సంతానులు పరిణయమాడడం సృష్టి విరుద్ధమని ఆకాశమని ఘోషించి వారిద్దరి భూప్రదక్షిణం చేస్తూ 108 దివ్యక్షేత్రాలను దర్శించుకోవాలని చివరిగా జీడికల్ వీరాచలం 8వ పేజీలో ఉందట. ఒకసారి చూద్దాం.
చివరిగా జీడికల్, జీడిగుండం, పాలగుండాల్లో స్నానం ఆచరించాలని సూచిస్తుంది. దీంతో వెంటనే వారిద్దరు జీడికల్కు చేరుకొని జీడిగుండం, పాలగుండంలో స్నానం ఆచరించగా వారి శరీర నలుపు మయమై తిరిగి యథారూపాన్ని సంతరించుకుంటారు. దీంతో అప్పటి నుండి జీడిగుండం, పాలగుండం ప్రశస్తాన్ని తెలుసుకున్న భక్తులు ఏటేటా లక్షలాది మంది ఇక్కడ స్నానాలు ఆచరిస్తుంటారు. రెండు గుండాలు ఉంటాయి ఇక్కడ, జీడిగుండం, పాలగుండం. పైన చెప్తాను మొత్తం మీద. మాయలేడి సంహారం ఇక్కడే. మాయలేడి తండ్రి మాటను ధిక్కరించలేని శ్రీరాముడు అడవులోకి వచ్చేటప్పుడు ఆ సీతమ్మ వారు ఒక మాయలేడిని కావాలని అడిగినప్పుడు ఆ మాయలేడి దాన్ని తీసుకురావడం కోసం వెంటబడిన శ్రీరాముడు జీడికల్ వద్ద సంహరించాడని, అందుకే ఈ ప్రాంతాన్ని లేడి బండగా పిలుస్తారు ప్రచారం ఉంది. రాముడు సంధ్యావందన చేసేందుకు పాతహ వేళలో బండపై తన బొటన వేలితో తొక్కగా పై పైకి ఉబికి వచ్చే పాతాళ గంగతో సంధ్యావందనం ఆచరిస్తాడు. ఆ నీటి ఊట ఇప్పటికీ జీడికల్లోని లేడిబండ వద్ద ఉండడం విశేషం. రైట్. ఇంకొకటి, గర్భగుడిలో గుండం ప్రత్యేకం. గర్భగుడిలో ఉన్నటువంటి గుండంలో ఏముంది ఒకసారి చూద్దాం. రాముడు స్వయంభూగా వెలియడంతో గర్భగుడికి ఎలాంటి పైకప్పు లేకుండానే ఉంటుంది. అరణ్యవాసానికి ప్రతీకగా నిలిచేందుకు అక్కడ ఎలాంటి పైకప్పును నిర్మించకూడదని, ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, చలికి వణుకుతూ ఉండాలని శ్రీరాముడి కఠోర నిర్ణయమని శాస్త్రం ఘోషిస్తోంది. అయితే ఇటీవల ఆలయ అభివృద్ధిలో భాగంగా కొంతమేరకు స్లాబ్ నిర్మించి ఆలయంలో సూర్యకిరణాలు పడేలా పైకప్పును మధ్యలో నిర్మించకుండా వదిలేశారు. నిత్య పూజలకు వినియోగించే జలాభిషేకాలు, ప్రసాదాల తయారీకి గర్భగుడిలోని గుండంలోని నీటిని వినియోగించడం మరో ప్రత్యేకత. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తా కూడా తెలియనటువంటి పరిస్థితి. గర్భగుడిలో గుండం ఉంటుంది, గుండంలో తాబేళ్లు ఉంటాయి. కార్తీక మాసంలో కళ్యాణ విశిష్టత. నిజాం నవాబుల కాలంలో జీడికల్ ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపు ఉండేది. పాలన కేంద్రంగా కలెక్టర్, ఎస్పీ లాంటి ఉన్నతాధికారులు క్యాంప్ ఆఫీసులు ఉన్నట్లు సమాచారం. నవాబు రాజుకు సంతాన ప్రాప్తి లభించకపోవడంతో శ్రీరామచంద్రుడిని వేడుకోగా కార్తీక మాసంలో పునర్వసు నక్షత్రంలో పుత్రుడు జన్మించాడు. మరుసటి ఏడాది నుంచి తన కొడుకు జన్మదినం రోజున స్వామివారి కళ్యాణం నిర్వహించడం ఇక్కడ సాంప్రదాయంగా వస్తుందట. మొత్తం మీద పాలగుండం, జీడిగుండం ఈ రెండు చూడొచ్చు. అట్లాగే మనకు మిగతా ఫస్ట్ పేజీకి పోతే శ్రీరాముడు లేడి బండ వద్ద నడుస్తున్నప్పుడు పాదముద్రలు పడ్డాయి. జీడికల్ నుండి అదొక 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఉంటుంది, 3 కిలోమీటర్లు అనుకుంటా. అక్కడ ఒక బావులు ఉంటే అడవి ఉంటుంది, ఆ అడవులలో ఈ పాదముద్రలు ఉంటాయి. ఇక మాయలేడి కాలిగిట్టల గుర్తులు. ఆ లేడీ ఏదైతే ఉందో మాయలేడి, బంగారు లేడీ అని చెప్తారు కదా, ఆ మాయలేడికి సంబంధించినటువంటి అచ్చులు కూడా ఉంటాయి.
అట్లాగే ఇక్కడ శ్రీరాముడు బొటనవేలు అంటే ఆయన సంధ్యావందనం చేసేటప్పుడు నీళ్లు కావాల్సి వస్తాయి. నీళ్లు లేకుండా సంధ్యావందనం చేయలేం కాబట్టి స్నానం ఆచరించడానికో పూజ చేసుకోవడానికో మొత్తం మీద వాటర్ కావాలి కాబట్టి ఆయన బొటనవేలుతో ఇట్లా వేసినప్పుడు నీళ్లు పైకి వస్తే ఆయన సంధ్యావందనం స్నానం చేసి సంధ్యావందనం చేసుకోవడానికి ఉంటాయి. మొత్తం మీద అక్కడ ఇప్పుడు పాదముద్రలు కనబడతాయి. ఆ బండ మీద లేడీ కొడితే పడిపోయినటువంటి అచ్చులు కూడా కనబడతాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ లేడీ బండ వద్ద రాముడు నడియాడిన పాదముద్రలలో మరి అది నిజమా ఏందా తెలియదు కానీ అక్కడ ఒక బట్ట క్లాత్, ఒక మంచి వస్త్రం తీసుకొని అక్కడ పాదాలలో ఇట్లా దాన్ని రబ్ చేసినట్టు చేస్తే మంచివారికి, పాపాత్ములకు వాటర్ రావు, మంచివారికి నీళ్లు ఇట్లా లైట్గా వస్తాయి చెమటలాగా అనేటువంటిది అక్కడ చెబుతుంటారు. మరి అది సైంటిఫిక్గా ఏంటి తెలియదు, నిజమా తెలియదు మనకు తెలియదు కానీ మొత్తం మీద నీళ్లు ఇట్లా తుడుస్తున్నప్పుడు వస్తుంటాయి. ఇది జీడికలకు సంబంధించి ఇది గర్భగుడిలో ఉండేటువంటి నీటి గుండం. ఇక్కడ దీంట్లో ఆ తాబేళ్ళు అవి ఇవి ఉంటాయి. దాంట్లో ఇది ఒక ప్రత్యేకత మనం చూడొచ్చు. మరి బీజేపీ వాళ్ళైనా కాంగ్రెస్ వాళ్ళైనా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా రాముడు ఎలక్షన్లు వస్తేనే రాముణ్ణి వాడుకోవడం కాదు, భద్రాద్రిలో ఉండేటువంటి రాముణ్ణి అట్లాగే జీడికల్లో ఉండేటువంటి రాముడు, ఈ రెండు గుడులను కూడా పెద్ద ఎత్తున డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. యాదగిరిగుట్టను కేసీఆర్ ఎట్లయితే డెవలప్ చేసిండో, వేములవాడను రేవంత్ రెడ్డి ఎట్లయితే డెవలప్ చేసిండో, మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రెండు దేవాలయాలను కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా పట్టించుకొని పెద్ద ఎత్తున డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.